ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ ఇరవై మూడవ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు మీ ఇంట్లో జరిగేది ఇదే. ఈ పూర్తి అంశాలు కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనిస్తే గనక చాలా మంచి వ్యక్తులు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాముఖ్యతను ఇస్తుంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే వారు చేసిన సహాయాన్ని మర్చిపోకుండా జీవితాంతం కూడా గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అయితే వీరి జీవితంలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎదురైనప్పటికీ వీరు నిరంతరం దానికోసం శ్రమిస్తూనే ఉంటారు. అయితే వీరి యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకుంటే వీరి జీవితంలో సమస్యలు అధికంగా ఉంటాయి. దీనికి కారణం వీరి జీవితంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులని చెప్పుకోవాలి. అంటే వీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగులో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, కొంతమంది మిమ్మల్ని ఎప్పుడు కూడా సమస్యలోకి నెట్టడానికే ప్రయత్నం చేస్తుంటారు. అలాగే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తత్వం వారికి ఉంటుంది. ఈ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో దాని కారణంగా మీపై కుళ్ళును అసూయను ప్రసరిస్తూ ఉంటారు. ఇది కూడా మీ యొక్క జీవితంపై నెగిటివ్ ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. ఎందుకంటే వారి యొక్క చెడు దృష్టి ఏదైతే ఉందో అది మీ పైన ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మంచి వ్యక్తులు, ఎవరు చెడ్డ వ్యక్తులు అని, మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు, మీ చెడును కోరుకునే వ్యక్తులు ఎవరని గుర్తించి మీరు ముందుకు సాగటం చాలా ఉత్తమం. అప్పుడే మీ యొక్క జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఎందుకంటే కనుక వారి యొక్క చెడు దృష్టి బారిన పడకుండా కొన్ని పరిహారాలు పాటించగలిగితే మీ జీవితం సుఖమయంగా సాగిపోతుంది. ఇక ముఖ్యంగా అంశంలోకి వస్తే, అంటే నవంబర్ ఇరవై మూడవ తేదీ శనివారంలో ఒక దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తుల గనక చూసినట్లయితే మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు ఏ సమయంలోనైనా సరే మీరు మీ యొక్క జీవితానికి సంబంధించి చాలా కాలంగా ఏదైతే ఒక లక్ష్యాన్ని బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే ఈ సమయంలో మీరు వినబోతున్నారు.
అంటే కొంతమంది ఉద్యోగం రావాలని వారి యొక్క జీవిత లక్ష్యమై ఉంటుంది. అంటే చక్కటి ఉద్యోగం దొరకాలని, లైఫ్లో సెట్ కావాలని, అలాగే కొంతమందికి ఉన్నత సంస్థల్లో ప్రవేశం దొరకాలని, ఇక మరికొంతమంది వివాహం జరగాలని, ఇంకొంతమంది విదేశాలకు వెళ్ళాలని, ఈ విధంగా ఒక్కొక్కరి పరిస్థితిని బట్టి వారి జీవితానికి సంబంధించి బలమైన కోరికనైతే వారు కలిగి ఉంటారు. అటువంటి కోరిక కోసం చాలా రోజులుగా మీరు ప్రయత్నాలు కూడా చేస్తున్నట్లయితే ఈరోజు అంటే నవంబర్ ఇరవై మూడవ తేదీ శనివారం రోజు మీరు ఖచ్చితంగా మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని అయితే ఖచ్చితంగా వినే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్తనైతే మీరు వింటారు. మీరు ఎదురు చూసే శుభముహూర్తం మీ యొక్క లైఫ్లోకి ఎదురైందని చెప్పుకోవాలి. ఈ విధంగా మీ యొక్క లైఫ్లో ఖచ్చితంగా ఈరోజు దినఫలాల్లో మీరు మీ యొక్క లైఫ్కి సంబంధించి ఒక పెద్ద గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. ఇక మిగిలిన అంశాలు చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకి లాభసాయట ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క వ్యాపారంలో మీరు కొన్ని మార్పులు చేర్పులు చేయాలని ఈరోజు అనుకుంటారు, కానీ కానీ కంప్లీట్ చేయలేకపోతారు. అలాగే కుటుంబ సభ్యులతో మీకు కొంత వాగ్వాదకరమైన వాతావరణం ఉంది కాబట్టి దాని ప్రభావం కారణంగా మీరు మీ యొక్క వ్యాపారంపై మనస్సు కేంద్రీకరించలేకపోతారు. అంటే మీరు మార్పులు చేర్పులు చేద్దామనుకున్నారు కానీ మీ యొక్క మనస్సు బాగోలేక ఆ యొక్క ఆలోచనను మీరు పక్కన పెట్టేశారు. ఈ యొక్క ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో మాత్రం మీకు అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకోవాలని మీరు ఎంతగానో ఆరాటపడుతున్నారు. పని విషయంలో కూడా మీరు ఎంతో నిబద్ధతతో ఉంటారు. పని విషయంలో సక్రమంగా పని నిర్వర్తిస్తూ ఉంటారు. అలాగే మీరు చాలా శ్రమ పడతారు, కానీ మీ యొక్క శ్రమను ఇదివరకు ఎప్పుడు కూడా మీ కార్యాలయంలో ఏ ఒక్కరు కూడా గుర్తించలేదు. ఈ పై అధికారులు కూడా శ్రమను గుర్తించలేదు. ఈ కారణంగా ఎన్నోసార్లు మానసికంగా నిరాశకు లోనైన సందర్భాలు కూడా మీ యొక్క జాతకంలో ఉన్నాయి. అయితే ఈరోజు దినఫలాల్లో చూసినట్లయితే మీ శ్రమను మీ యొక్క పై అధికారులు గుర్తించి మీ పైన ప్రశంసల వర్షం కురిపించే అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే కుంభరాశి వారు రాజకీయ రంగంలో ఎవరైతే ఉన్నారో మీకు పోటీదారులుగా ఉన్నటువంటి రాజకీయవేత్తలతో మీకు కొంత సమస్యలాత్మకమైనటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఏ పని చేసినా కానీ ముందుగా శివుని ఆరాధించి పనిని మొదలుపెట్టండి. ఖచ్చితంగా మీకు కొంచెమైన ప్రమాదాల నుండి ఆ పరమశివుడు మిమ్మల్ని కాపాడుతాడు. వ్యవసాయ రంగంలో ఉన్నవాడు వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే ఇదివరకు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టి ఈ మధ్య కాలంలో వాటిని సేల్ చేయాలని మీరు భావిస్తున్నట్లయితే కనుక ఈరోజు మీకు ఒక మంచి పార్టీ దొరుకుతుంది. అంటే మంచి కస్టమర్ మీ దగ్గరకు వచ్చి మీరు అనుకున్న బడ్జెట్లో మీరు అమ్మాలనుకున్నటువంటి ప్రాపర్టీని వారు కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతికి సంబంధించి మీరు అనుకున్న ఫలితాలను అయితే ఈరోజు దిన ఫలితాలలో చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆఖరి మార్గాలు కూడా పెరగబోతున్నాయి. అలాగే దానికి సంబంధించి ఈ మధ్య కాలంలో మీరు చాలా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ ప్రయత్నాలు అయితే సక్సెస్ కాబోతున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈరోజు దినఫలాల్లో చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి సన్నిహితులను కూడా మీరు కలుసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా వారితో కలిసిపోవాలని, వారితో కమ్యూనికేట్ కావాలని భావిస్తున్నారు, ఎంతగానో ఆశపడుతున్నారు. కానీ మీకు అవకాశం దొరకటం లేదు. ఎందుకంటే వారి యొక్క అడ్రస్ కానీ వారి యొక్క ఫోన్ నెంబర్ కానీ మీ దగ్గర లేదు. దానికోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆ ప్రయత్నాలు అయితే ఫలించలేదు. ఈరోజు దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క లైఫ్కి సంబంధించి, మీ యొక్క జీవితానికి సంబంధించి ఏదైతే మీరు లక్ష్యాన్ని కలిగి ఉన్నారో చాలా కాలంగా వాటి కోసం ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని అయితే ఈరోజు పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు ఏ సమయంలోనైనా సరే మీరు వినే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు నిత్యం శని భగవానుని ఆరాధించాలి, శని స్తోత్ర పారాయణం చేయాలి, శని చాలీస పఠించాలి. అలాగే శనికి ఇష్టమైనటువంటి నలుపు రంగులో ఉన్నటువంటి ఆహార పదార్థాలు కానీ, వస్తువులు కానీ, వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేయటం వల్ల శుభకరమైన ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఆర్థిక పురోగతికి కోసం మీరు జీవితంలో ఎంతో సక్సెస్ని కూడా సాధించడానికి మీ ముందుకు అవకాశాలు వస్తాయి. దానికోసం ఖచ్చితంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ఆరాధిస్తూ ఉండాలి. లక్ష్మీ ఆరాధన మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. చక్కటి ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, కుంభరాశి వారికి నవంబర్ ఇరవై మూడవ తేదీన ఈ విధంగా ఉండబోతుంది. వీరి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఈరోజు దినఫలాల్లో చాలా కాలంగా కలుసుకోలే అనుకున్నటువంటి సన్నిహితులను కూడా మీరు కలుసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా వారితో కలుసుకోవాలని, వారితో కమ్యూనికేట్ కావాలని మీరు భావిస్తున్నారు, ఎంతగానో ఆశపడుతున్నారు. కానీ మీకు అవకాశం దొరకటం లేదు. ఎందుకంటే వారి యొక్క అడ్రస్ కానీ వారి యొక్క ఫోన్ నెంబర్ కానీ మీ దగ్గర లేదు. దీనికోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. ఈరోజు దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క లైఫ్కి సంబంధించి అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించి ఏదైతే మీరు లక్ష్యాన్ని కలిగి ఉంటారో చాలా కాలంగా వాటి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని అయితే ఈరోజు పన్నెండు గంటల ఇరవై నిమిషాల.